అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ధనుసు రాశి వారి యొక్క జాతక ఫలితం తెలుసుకోబోతున్నాము. ధనుసు రాశి వారికి జనవరి 12 అనగా సోమవారం నాడు వీరి యొక్క జాతక ఫలితం తెలుసుకోబోతున్నాం. అయితే ధనుసు రాశి ఎవరైతే ఇప్పుడే కొత్తగా మన ఛానల్ చూస్తున్నారో దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినట్లయితేనే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది. రేపటి రోజున మీ యొక్క రాశి ఫలితం ప్రకారం మీకు ఏ విధంగా ఉండబోతుందో తప్పకుండా తెలుసుకుందాము. మరి అంతకన్నా ముందుగా ప్రతి ఒక్కరికి కూడా ఏదో సమస్య ఉంటుందండి. సమస్యలు ఎవరంటే ఉండరు కదా. అంటే ప్రేమ పెళ్ళి, ఉద్యోగం, వ్యాపారం, ప్రేమించి మోసపోవడము, నాగదోషము, సంతానం లేకపోవటము, భార్యాభర్తల మధ్య గొడవలు, ధనం లేక లేకపోవడము, రాజకీయము, కోర్టు సమస్యలు, మీ మీద చెడు ప్రయోగాలు చేయటము, ఇలా ప్రతి ఒక్కరు కూడా ఏదో సమస్య ఉంటూనే ఉంటుంది. అయితే ఎక్కడెక్కడికో వెళ్ళి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి మన గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. శ్రీ ఇంద్రకీలాద్రి కనకదుర్గమ్మ ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పను. మన గురువుపై వచ్చి పండితరాజు గారండి. మీరు సంప్రదించిన ఫోన్ నెంబర్ 9730895167. చాలా నమ్మకమైన గురుగారు. మన గురుగారు స్త్రీ పురుష వశీకరణ చెట్లు చాలా ప్రత్యేకత కలవారు. మీకు ఎటువంటి సమస్యలున్నా నమ్మకంతో ఒకసారి ప్రయత్నించండి. ఈ గురుగారి ద్వారా చాలామంది లబ్ధి పొందారండి. మేము కూడా మాకున్న సమస్యల్ని ఈ గురుగారి ద్వారా పరిష్కరించుకున్నాము. 100% గంటలో పరిష్కారం చూపిస్తారు. దూర ప్రాంతంలో ఉన్న వారికి కూడా ఫోన్ కాల్ ద్వారా ప్రతి ఒక్క సమస్యకు ఖచ్చితంగా పరిష్కారం కలదు. స్త్రీ పురుష గుప్త సమస్యలు కూడా పరిష్కారం చెప్తారండి. ఒక్కసారి నమ్మకంతో ప్రయత్నించండి. ఇక వివరాలకు వస్తే కనుక ముందుగా ఈ రాశి వారి యొక్క మనస్తత్వం కనుక మనం గమనించినట్లయితే వీరు ఎదుటి వారికి కష్టం వస్తే వీళ్ళు ఏదైనా సరే సహాయం చేయడానికి ముందుంటారండి. సహాయం చేసేటువంటి మనస్తత్వం వీళ్ళది. అయితే కష్టాల నుండి బయటపడేస్తారు, కానీ ఆనందంగా ఉంటారు. అంటే ఎదుటివారికి కష్టం తీరిపోయింది కదా, పోనీలే ఏదో వాడైనా ఆనందంగా ఉంటాడని చెప్పేసి వీరు అనుకుంటూ ఉంటారు. కానీ కొంతమంది వ్యక్తులు ఏంటంటే మీ మంచితనాన్ని ఆసరాగా తీసుకొని మిమ్మల్ని లోబర్చుకొని అన్ని విషయాలు కూడా తెలుసుకొని మీ దగ్గర నుండి వాళ్ళు ఉన్నతిని పొందినప్పటికి కూడా మిమ్మల్ని చూసి ఈర్ష్యాద్వేషాలతో రగిలిపోతున్నటువంటి వ్యక్తులే మీ చుట్టూ ఎక్కువ ఉన్నారు, కాపు కాసుకొని ఉన్నారు. అటువంటి వ్యక్తులే గతంలో మిమ్మల్ని కొంత అంటే నిరాశకు నిస్పృహకు లోన్ చేశారంటే అన్ని విధాలుగా కూడా నమ్మించి మోసం చేసి మీ నుండి దూరమయ్యారు, మిమ్మల్ని చీకొట్టారు. అంటే వారి స్వార్థం కోసం మిమ్మల్ని వాడుకున్నారు. అటువంటి వ్యక్తులు తిరిగి మరలా రేపటి మీ దగ్గర రాబోతున్నారు. అది ఏదో ఒక రూపంలో అయితే కావచ్చు. అంటే డబ్బు పరంగానో, లేదంటే ఏదైనా మీ ఉన్నతిని చూస్తూ, లేదంటే మీతో ఏదైనా అవసరం కోసమనో మరలా మీకు రేపటి రోజు మీ దగ్గరికి అయితే రాబోతున్నారు. ఆ వ్యక్తులు అంటే మీకు ఒక ఫోన్ కాల్ రూపంలోనో, లేదంటే ఏదైనా ఒక మెసేజ్ రూపంలోనో మీతో మాట్లాడాలని ఉందనో, లేదంటే కావాలని చెప్పి మీతో మాట్లాడడానికి పదే పదే ట్రై చేయటం కానీ ఇటువంటివి చేస్తూ ఉంటారన్నమాట. అలాగే అవసరాన్ని బట్టి ఇలా ప్రతి ఒక్కసారి కూడా మిమ్మల్ని ఉపయోగించుకొని ఏంటంటే మీ దగ్గర చాలా తంటిస్తూ ఉంటారు. ఆ వ్యక్తుల తర్వాత ఏంటంటే మీరు చాలా ఎక్కువగా ఎటు వ్యక్తులను ఈజీగా నమ్మేస్తున్నటువంటి భావం మీకు ఎక్కువగా ఉంటుంది. దీన్ని దృష్టిలో ఉంచుకొని వాళ్ళు ఏంటంటే పదే పదే మిమ్మల్ని చీకొట్టడము, తర్వాత మరలా ఏముందిలే వీరు మరలా మాట్లాడతారు, మరలా వాళ్ళు మనకి ఏదో ఒక సహాయం చేస్తారనేటువంటి ఉద్దేశంతో వారు మీ దగ్గర రావటము ఇలా జరిగిపోతూ ఉంది. అయితే మీరు గమనించుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే ప్రమాదకరమైన వ్యక్తుల నుండి మీరే బయటపడాలి.
వాళ్ళు మనకు ప్రమాదకరం, మనకు కేవలము అవసరం కోసం మాత్రమే వస్తున్నారని చెప్పి మీరు గ్రహించిన తర్వాత వారిని పక్కన పెట్టుకోవడం అనేది నిజంగా మీ తప్పే అవుతుంది. ఈ విషయంలో మీరు చాలా రకాలుగా మొహమాట పడుతూ ఉన్నారు. అంటే అది దగ్గర బంధువులే కావచ్చు, లేదంటే మీకు ఏదైనా వారితో ఏదైనా ఫ్యూచర్లో ఏదైనా అవకాశం అవసరం అనేది ఏర్పడుతుందేమో, మరలా వాళ్ళని దూరం చేసుకుంటే ఎందుకులే అని చెప్పేసి వారు మరలా మీ దగ్గరికి వచ్చినప్పుడు మాట్లాడుతూ ఉంటారు. ఇలా పదే పదే అవకాశాన్ని మీరే వారికి ఇస్తూ ఉన్నారు. కాబట్టి ఈసారి ఏంటంటే వారు చాలా వరకు మీ ఉన్నతిని అలాగే మీ పరువు ప్రతిష్టకు భంగం కలిగించడానికి చూస్తున్నారు. కాబట్టి అటువంటి వ్యక్తులతో తప్పకుండా మీరైతే జాగ్రత్త తీసుకోవాల్సి ఉంది. అటువంటి వ్యక్తుల్ని కొంచెం జాగ్రత్తగా దూరం పెట్టాల్సి ఉందన్నమాట. అప్పుడే రేపటి రోజు మీకు మీ యొక్క ఉన్నతిని అలాగే మీ యొక్క ప్రతి ఒక్కటి అంటే ఉన్నటువంటి గౌరవ ప్రతిష్టలు అన్నీ కూడా నిలబడతాయి. కాబట్టి ఈ విషయంలో కొంచెం అప్రమత్తంగా ఉండండి. అలాగే వారిని మీ తల మీద పెట్టుకొని ఊరేగే విధంగా ఎక్కువగా అవకాశాన్ని ఇవ్వకండి. ఎవరి హద్దుల్లో వాళ్ళు ఉండాలి. కాబట్టి మనం ఏమిటంటే కొంతమందికి సహాయం చేసి కూడా మంచి పేరును పొందకపోతే అది వేరే విషయం అండి. కానీ పేరుకి తాగకపోయినా కనీసము మనకి ఏది ప్రమాదాన్ని పాటించే విధంగా వాళ్ళు ఉండకూడదు. కాబట్టి మన జాగ్రత్త మనం ఉండాలి. మన పనితనం కానీ లేదంటే మన కుటుంబంలో ఉన్నటువంటి సమస్యలు ఏంటో మనం చూసుకోవాలి. అలాగే మన పర్సనల్ విషయానికి సంబంధించి ఎవరికి కూడా ఎక్కువగా షేర్ చేసుకోవడము మంచిది కాదు. అలాగే మీరు మాట్లాడితే ఏంటంటే మీరు అందలం ఎగ్గేటువంటి మనుషులు కూడా ఎటు వాళ్ళు ఏదైనా మిమ్మల్ని పొగడ్తలతో ముంచేస్తే వెంటనే మీరు అందలం ఎక్కిపోతూ ఉంటారనమాట. అలాంటప్పుడు అలాంటి వాళ్ళని మీరు ఎంతవరకు నుంచి అంతవరకు ఉంచితే మంచిది. మీ రహస్యాలను ఎవరితో కూడా చెప్పుకోకుండా ఉండటం అయితే చాలా మంచిదనమాట. ఈ విషయంలో మీరు కొంచెం జాగ్రత్తగా ఉండండి. మీ దగ్గర ఏదైనా అవసరానికి వచ్చారా ఇటువంటివన్నీ కూడా 1-2 సార్లు ఆలోచించుకోండి. అయితే ఇప్పుడు ఈ విధమైనటువంటి మాటలను ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే కొంతమంది అంటే ఇంతకుముందు గతంలో మీ దగ్గర కొంతమంది అవసరానికి మిమ్మల్ని బాగా ఎక్కువగా వాడుకున్నారు. వాడుకొని మిమ్మల్ని బాగా చీకొట్టారు. సమాజంలో మిమ్మల్ని ఒక తప్పుడు వ్యక్తిగా చూపించారు. నలుగురిలో కూడా మిమ్మల్ని తప్పుడు వ్యక్తిగా చూపించినటువంటి ప్రయత్నం చేసినప్పుడు కూడా భగవంతుడు దయ వల్ల ఏంటంటే మీకు ఏమీ కాలేదు. భగవంతుని యొక్క అనుగ్రహం మీ తోడుగా ఉంది కాబట్టి మీరు ఇప్పటి వరకు కూడా మీ మంచితనం మిమ్మల్ని కాపాడుకుంటూ వచ్చిందని తెలుసుకోవాలి. ఇక ఒక రకంగా చెప్పాలంటే ఈ యొక్క గౌరవ ప్రతిష్టలు కానీ మీ మంచితనం వలన ప్రతి ఒక్కరు కూడా నిలబడ్డాయి. అలాగే కుటుంబ సభ్యుల్లో మీకు లేనిపోని గొడవలు సృష్టించడము ఇటువంటివి కూడా చేశారు ఆ వ్యక్తులు. కాబట్టి ఆ వ్యక్తుల్ని మీరు తప్పకుండా దూరంగా ఉంచాలి. అమ్మో వీరి జోలికి అసలు ఏ పోకూడదు అనే విధంగా ఒక రియలైజేషన్ వాళ్ళు వచ్చినప్పుడు కూడా ఏంటంటే వాళ్ళ అవసరం కోసం మీ తలుపులు తడుతూ ఉన్నారు కాబట్టి ఆ తలుపుల గురించి మీరు తెలుసుకోండి. వాళ్ళ అవసరాల కోసం ఎలా వస్తున్నారు, అలాగే వారు ఏ విధంగా నటిస్తున్నారు అనే విషయాలను కూడా తెలుసుకోండి. కాబట్టి ముందు రోజుల్లో ఫ్యూచర్లోనైనా కానీ మీకు వాళ్ళకి ఏదైనా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు రాకుండా మీరే చూసుకోవాలి. అలాగే రేపటి రోజు మీరే ప్రయాణాలు చేసేటువంటి అవకాశం ఉంది. ప్రయాణ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి. వాళ్ళు మీకు దూరమైనటువంటి వ్యక్తులు కావచ్చు, శ్రేయోభిలాషులు కావచ్చు, పాత స్నేహితులు కావచ్చు, ఇలా ఎవరైనా మీ దగ్గర సహాయం తీసుకున్నటువంటి వ్యక్తులే కావచ్చు. ఒక సహాయాన్ని పొంది కూడా మిమ్మల్ని బ్యాడ్ చేయాలనేటువంటి మనస్తత్వాన్ని వాళ్ళు కలిగి ఉన్నప్పుడు మీరు తప్పకుండా బుద్ధి అయితే చెప్పాలి.
కాబట్టి ఈ విషయాన్ని రేపటి రోజున తప్పకుండా గుర్తుంచుకోండి. మిమ్మల్ని చీకొట్టినటువంటి వ్యక్తులే వారి అవసరం కోసం, వారి మాట కోసము మీరు మరలా తిరిగి వచ్చి మీ దగ్గరకు చేతులు జోడించి మరి నమస్కరించి తప్పు అయిపోయిందని చెప్పేసి మిమ్మల్ని తప్పకుండా అడగబోతున్నారు. అలాగే మీరు మీ యొక్క మనస్తత్వం ఎలా ఉంటుందంటే, మనం తప్ప వీరికి ఎలా ఇంకా ఎవరు కూడా సహాయం చేయలేదేమో, అయ్యో పాపం చెప్పేసి మనల్ని అడిగారు కదా పోనీలే సహాయం చేద్దామని చెప్పి ఇక ఎవరున్నారని చెప్పేసి మీ దగ్గర ఉన్నదంతా కూడా వాళ్ళకి ఇచ్చేస్తూ వచ్చారు. అలా మీరు సంపాదించుకున్న దాంట్లో సగభాగం అటువంటి వ్యక్తులకే పంచిపెట్టారు. కాబట్టి కుటుంబంలో ఉన్నటువంటి కుటుంబ సభ్యుల విషయానికి వస్తే కుటుంబానికి ప్రాధాన్యత ఇస్తూనే, కుటుంబ అవసరాలను తీరుస్తూనే మీకంటూ మీకు ఏది కూడా చేసుకోకుండా మీ ఇష్టాలను కూడా వదిలేసుకొని మరి వేరే వాళ్ళకి సహాయం చేయాల్సిన అవసరం లేదు. మీరు చూడడానికి చాలా గంభీరంగా ఉంటారు. ఎటు వ్యక్తులు మీతో మాట్లాడన్నా కానీ అమ్మో వీళ్ళకి చాలా కోపం ఎక్కువేమో, లేదంటే గర్వం ఎక్కువేమో అన్నట్లుగా మీ యొక్క ముఖ కవచాలు అలా ఉంటాయన్నమాట, ముఖభావాలు అలా ఉంటాయన్నమాట. ఏదైనా కానీ మీతో మాట్లాడంటే కొంచెం వెనకడుగు వేస్తారు కొంతమంది వ్యక్తులు. ఆ విధంగా మీ గంభీరత్వాన్ని అలాగే నిలుపుకోండి, హుందాగా ఉండండి. అలాగే రేపటి రోజున మీరు కొత్త వస్తువులను కొనుగోలు చేస్తారు, పాత బాకీలను వసూలు చేసుకుంటారు. ఆర్థిక పరిస్థితి కూడా అంతంత మాత్రంగా ఉంటుంది. అనవసరమైనటువంటి ఖర్చులు ఎక్కువగా రేపటి రోజు మిమ్మల్ని ఇబ్బంది పెట్టవచ్చు. అలాగే మీరు పనిచేసే చోట మీ యొక్క పై అధికారులు మీ మీద కొంచెం పని వలన కొంచెం మీ మీద చిరాకు పడేటువంటి అవకాశం ఉంది. కానీ సహోద్యోగుల యొక్క సహకారం వలన తిరిగి మరలా మీరు ఒత్తిడి నుంచి చక్కగా ప్రశాంతంగా ఉంటారు. అలాగే రేపటి రోజున త్వర త్వరగా మీ పనులన్నీ కూడా పూర్తి చేసుకుంటారు. మీరు తలపెట్టినటువంటి కార్యాలన్నీ కూడా రేపటి రోజున విజయవంతంగా ఉంటాయి. వ్యాపారంలో మంచి లాభాలు కనిపిస్తాయి. అలాగే మీకు ఉన్నటువంటి వీక్నెస్ ఏంటంటే, మీరు ఎవరైనా కష్టాలు ఉన్నామని వచ్చేస్తే వెంటనే మీరు సానుభూతిని చూపిస్తారనమాట. మీ చేతులుగా మీ మనసు ఏంటంటే చలించిపోతుంది. అంటే అసలు పాపం వాళ్ళు మీకు ఎంత కష్టంలో ఉన్నారు ఏమిటో మీ దగ్గరికి సహాయం వచ్చారని చెప్పేసి మా దాకా వచ్చారు, మీ దగ్గర ఉన్నా లేకపోయినా మేము చూసుకుంటామని చెప్పేసి హామీలు ఇస్తూ ఉంటారు. కాబట్టి ఈ విషయంలో చాలా రకాలుగా మోసపోయారు, నష్టపోయారు. అయితే ముందు ముందు రోజుల్లో ఈ పరిస్థితిని మరలా కొనసాగించకుండా కొంచెం జాగ్రత్తగా ఉండండి. మీ అతి మంచితనాన్ని కొంచెం తగ్గించుకోండి. అలాగే మీరు విషయంలో నిర్లక్ష్యం చేసేటువంటి విషయంలో రేపటి రోజు కొంచెం జాగ్రత్త పడాల్సిన అవసరం ఉంది. రేపటి రోజున మొన్నటంటే రేపటి రోజు పని రేపటి రోజున చేసుకోవచ్చు కదా అని చెప్పేసి ఎప్పుడు కూడా అశ్రద్ధ చూపకండి. ఎప్పుడు పనులు అప్పుడు చేసుకోండి, పెండింగ్లో ఉంచకండి. అలాగే నిర్లక్ష్యం చేస్తే ఇబ్బందికరమైన పరిస్థితులు ఎదురవుతాయి. ఇక రేపటి రోజు మీకు ఉదయం నుండి సాయంత్రం వరకు చాలా అద్భుతంగా ఉంటుంది. మీ పనులు చాలా బిజీగా ఉంటాయి. అసలు కొంచెం కూడా మీరు సమయం అనేది లేకుండా మీ పనులపై కాన్సన్ట్రేషన్ చేస్తారు. అలాగే కుటుంబ సభ్యులతో కూడా చక్కగా సమయాన్ని కేటాయించి గడుపుతారు. పిల్లలతోనూ పెద్దలతోనూ అందరితో కూడా కాసేపు కాలక్షేపంగా రేపటి రోజు గడపబోతున్నారు. అలాగే దైవ నామస్మరణ చేసుకోండి. మీ ఇష్టదైవం యొక్క నామస్మరణ రేపటి రోజు మీకు శివ యొక్క ఆదరణ అండగా కూడా మేలు చేస్తుంది. ఇంట్లో దీపం పెట్టుకోవడం వల్ల ఇంట్లో సానుకూల పరిస్థితి అయితే ఏర్పడుతుంది. అలాగే మీపై ఉన్నటువంటి నరదిష్టికి ఉప్పు ఆవాలతో దిష్టి చేసుకుంటూ ఉండండి. ఎందుకంటే మీపై ఎక్కువ నరదిష్టి అనేది ఎక్కువగా ఉంది కాబట్టి నరదిష్టి అనేది తొలగిపోవడానికి వారంలో ఒక్కసారైనా ఉప్పు ఆవాలతో దిష్టి చేసుకుంటూ ఉండండి. అలాగే మీ మనసులో ఏదైనా కానీ అంటే చాలా రోజులు ఉండి ఏదైనా పనిలో కీడు తలపెట్టే విషయంలో అయ్యో మాకు ఈ పని జరగట్లేదు అనట్లేదు అనుకున్న పని ఉంటే రేపటి రోజు మీరు సక్సెస్ అవ్వడం మాత్రం చూస్తారు. మీ పనులు 90 నుంచి 100% వరకు సక్సెస్ అయితే అవుతారు. అలాగే రేపటి రోజు మీరు ఖచ్చితంగా కూడా ఎక్కడైనా సరే వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకోవడం కూడా అన్ని రకాల మీకు ఆర్థికంగా బాగా కలిసి వస్తుంది. దానికి బంధువులు, కుటుంబంలో ఉన్నటువంటి పెద్దల యొక్క, స్నేహితుల యొక్క మీకు ధైర్యాన్ని అందిస్తారు. ధైర్యంతో మీరు అయిపోయిన పనులను కూడా రేపటి తిరిగి పునఃప్రారంభిస్తారు. అందులో మీరు సక్సెస్ అవుతారు. అంటే 9% మీకు 100% సక్సెస్ అనేది కనిపిస్తుంది. అలాగే వృత్తి, ఉద్యోగ, వ్యాపారం అన్నింటిలో కూడా రేపటి రోజు మీకు లాభాలు అయితే గడించే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. కోర్టుకు సంబంధించిన కేసులో కూడా రేపటి రోజు మీకు మంచిగానే కలిసిపోతనంగా ఉంటుంది. భార్యాభర్తల మధ్య చిన్నపాటి గొడవలు ఎదురవుతాయి. కానీ సాయంత్రం కాలం వరకు మీరు మరలా చక్కగా ఒకరినొకరు అర్థం చేసుకొని మునుపట్లాగే చక్కగా ఉంటారన్నమాట. మీ ప్రేమికుల పరంగా చూసినా కూడా రేపటి రోజు కొంచెం కష్టంగానే ఉందని చెప్పుకోవాలి. ఇంట్లో మీరు ఎదురు చూసినటువంటి అంటే ఇరు కుటుంబాల నుండి ఎదురు చూసినటువంటి రెస్పాన్స్ అనేది రేపటి రోజు మీరు పొందకపోవచ్చు. అలాగే మిమ్మల్ని చూసి ఏడ్చేవాళ్ళు అంటే బాగుపడుతుందని చెప్పేసి ఎవరైతే మనస్ఫూర్తిగా సంతోషించి వారు ఎవరైతే ఉంటారో అలాగే వీరు నాశనం అవ్వాలని చెప్పేసి మీకు కీడు కొరుకునే వ్యక్తులు కూడా ఉంటారండి. కాబట్టి ఈ వ్యక్తులు ఎవరు తెలుసుకోండి. ఇంకా మీకంటూ ఒక సొంత ఇల్లు కట్టుకోని చెప్పి ఒక స్థలాన్ని కొనుక్కోని చెప్పి ఎవరైతే అనుకుంటూ ఉన్నారో ఆ స్థలం అనేది మీకు ఆ స్థలం కొనడం కానీ లేదంటే ఫలానా స్థలం ఉందని చెప్పి ఎవరి ద్వారా వార్తలు తెలియటం కానీ గృహ నిర్మాణ కార్యక్రమాల గురించి ఏదైనా విషయాలు తెలియటం కానీ ఇటువంటివి కూడా జరుగుతాయి. ఇంటికి సంబంధించిన ఒక ప్రాపర్టీ విషయం గురించి మీరైతే తెలుసుకుంటారు. దాన్ని కొనుగోలు చేయాలన్నటువంటి ప్లాన్లో ఉంటారు. దాని గురించి చర్చలు కూడా జరుపుకుంటారు. ఖచ్చితంగా రేపటి రోజు మీకు చాలా సానుకూలమైన రోజు అని చెప్పుకోవాలి. మరి తెలుసుదాకండి ఈ రాశి వారి జాతక ఫలితాలను. తిరిగి రేపటిలో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching.